వద్దన్నారు ఎవరినైనా.
స్నానాలు ఇక్కడ చేయకూడదు అసలు ఎందుకు చేయకూడదు?
దుర్గా ఘాట్కి వెళ్ళండి, దుర్గా ఘాట్కి వెళ్ళి చేయండి.
మీరు ఆఫీసర్ మీరే చూసుకోండి.
అక్కడికి వెళ్తానే పంపిస్తారు స్వామి,
దుర్గా ఘాట్లో ఉంటాయి
దుర్గా ఘాట్లో ఉంది.
దుర్గా ఘాట్ దగ్గరికే స్వామి పంపిస్తుంది.
జల్లు స్నానం పెట్టుకున్నారు.
మీరు భవానీ ఘాట్లో, పున్నమి ఘాట్ వెళ్ళి ఉంటారు, దుర్గా ఘాట్కి వెళ్ళండి.
దుర్గా ఘాట్ దగ్గర కూడా చేయనివ్వట్లా.
మొండిగేట్ చేసేయండి మరి.
అది దుర్గా ఘాట్ నుంచి వచ్చారు వాళ్ళు స్వామి వీళ్ళు.
విజయవాడ అమ్మవారి గుడి దగ్గర.
మీరు అక్కడ అడగండి
అమ్మవారి గుడి దగ్గర దుర్గా ఘాట్,
అదే స్వామి,
ఎవరినైనా.
అక్కడి నుంచి వచ్చారు ఇక్కడ.
అక్కడి నుంచే స్వామి వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారు స్వామి.
అక్కడ జల్లు స్నానాలు ఉంది, అక్కడికి వెళ్ళండి.
జల్లు స్నానాలు ఉన్నాయి, అక్కడే పెడుతున్నారు అంతే, ఇంకా వేరే చోట్ల అవి లేవు.
గుడికి వచ్చిన వాళ్ళు స్నానం చేస్తే కదా పైకి వెళ్ళేది కొందరు. మరే అక్కడ స్నానం చేయకుండా వెళ్ళరు కదా.
వచ్చేసారు ఈ రోజుకి.
లేదండి, మేము లేక అంత దూరం మేము ఎందుకు వస్తాం?
తెల్లవారుజామున నాలుగు గంటల నుండి అన్ని అన్ని ఘాట్లు చూసుకోండి ఇక్కడికి వచ్చి కూర్చునేది ఎందుకు ఇట్లా చేస్తున్నారని చెప్పేసి.
ఎక్కడ భవానీపురం, అక్కడి నుంచి ఇక్కడ రావడం.
స్నానాలు చేయొద్దు అన్నది అసలు అర్థం కాకుండా ఉంది. అదే స్నానాలు చేయకుండా అసలు ఏంటి ఇది అర్థం కాకుండా ఉంది. ఇప్పుడు వాళ్ళకి వెళ్తారంటే లోనికి వెళ్తారు, ఎవరి ఇబ్బంది వాళ్ళకి ఉంటుంది కదా.
అలాగే మేడం చేసేది బయట లోపలికి
అక్కడ దాకా ఎందుకు వెళ్తారు అసలు? బెస్ దాకా కూడా వెళ్ళరు. ఆ పింఛన్ కూడా కట్టారు కదా.
సరే మేడం గారు, పర్మిషన్ అంటే ఎవరన్నా అడగాల? ఎవరిని అడగాలండి?
ఎవరిని పెద్దవాళ్ళని ఎవరినైనా అడగండి.
మీరు ఎవరు అడిగినా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు కదా.
అదే అదే
మీరు పెద్ద మనిషిని అడిగారు అనుకో, ఆ పెద్ద మనిషి ఆ పెద్ద పెద్ద ఆఫీసర్ని, పోలీసు మా మేము ఇప్పుడు పోలీస్ చెప్పేది మా ఆఫీసర్లు చెప్తే
కాదు కాదు, ఏమన్నా పొలిటికల్ గా లేకపోతే పోలీసు వాళ్ళు సిఐ గారు లేకపోతే కాదమ్మా, మీ తర్వాత ఎవరన్నా కమిషనర్ ఏమన్నా పర్మిషన్ అడగాల? ఒక లెటర్ పెట్టుకుంటాం, ఏముంది, మేము పొద్దున్నే ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఈత స్నానం చేసేవాళ్ళం.
ఇప్పుడు ఎవరిని అడగాలని కూడా మేము ఎలా చెప్తామండి? ఎవరిని అడుగుతారో మా ఆఫీసర్లు చెప్పింది మేము పాటిస్తున్నాం.
అంటే ఎక్కడికైనా పై వాళ్ళు అడగాలి.
మీరు ఎవరినైనా అడగండి, పైన ఆఫీసర్లు ఎవరినైనా అడగండి.
ఏంటమ్మా అసలు ఏమన్నా ఇష్యూ జరిగింది ఏమన్నా?
జరుగుతున్నాయి, మునిగి మునిగిపోతున్నారు.
ఎవరు మునిగిపోయింది? ఎవరు
లేదండి, ఏది ఇష్యూ జరగకుండా ఏం ఉండదు. జరగకుండా ఇన్నాళ్ళు ఆపిన వాళ్ళు వాళ్ళు ఎందుకు ఆపుతారు? కానీ
అందుకే బోర్డులు కూడా బోర్డులు కూడా పెడుతున్నారు అన్ని చోట్ల.
బోర్డు కూడా రాపిచ్చారు.
బోర్డులు కూడా మొత్తం అవి సపరేట్ బోర్డులు కూడా చేయించి పెట్టారు.
వరద వస్తే అసలు వాళ్ళే ఫస్ట్ వెళ్ళకూడదు.
ఏమండి అట్లా వద్దులే, మనం కూడా అట్లా మాట్లాడదు, ఎందుకు ఇన్నాళ్ళు ఆపలేదు కదా. ఇప్పుడు చేపలు పట్టేవాడు ఎప్పుడు చచ్చిపోయారు రాయల పేపర్లో, స్నానానికి దిగి చచ్చిపోయారు, మునిగిపోయి చచ్చిపోయారు రాశారు.
ఇచ్చారు కదా ఒకసారికి, మేము వన్ బై వన్ మనిషి కట్టి అది దాటకుండా ఉండండి అయ్యా స్వామి అంటే పర్వాలేదు, అది పద్ధతి.
చేపలు పట్టి చచ్చిపోయారు రాయలు. మళ్ళీ ఆ రోడ్డు ఎందుకు మట్టి కొడతావు? అదే చేపలు పట్టి చచ్చిపోయాడు ఇప్పుడు ఉందా?
ఇప్పుడు మామూలుగా కార్తీక స్నానాలప్పుడు అప్పుడు.
ఆడు ఎప్పుడు చావాలి, ఆడికి వచ్చి వాడు చేపలు పట్టుకుంటాడు.